డాక్టర్ మసారో ఎమోటో గారు ఒక వాటర్ పైన ఒక ఎక్స్పెరిమెంట్ చేయడం జరిగింది. ఒక లేక్ లోని వాటర్ తీసుకొని వాటిని ఒక మూడు భాగాలుగా తీసుకొని ఒక దానికి పాజిటివ్ వర్డ్స్ చెప్పడం జరిగింది. సెకండ్ దానికి నథింగ్, దానికి ఏం చెప్పకుండా, ఇంకో దానికి హేటెడ్ వర్డ్స్ అంటే దాని ఇష్టం లేకుండా దాని ఇష్టం వచ్చినట్టు తిట్టడం, the negative words అనేది దానికి చెప్పడం జరిగింది. ఈ ఎక్స్పెరిమెంట్ చెప్పిన తర్వాత చేసిన తర్వాత ఆ వాటర్ ని టెస్ట్ చేసిన తర్వాత కంప్లీట్ గా వాటర్ యొక్క చేంజెస్ మొత్తం చేంజ్ అవ్వడం జరిగింది. ఆ చేంజెస్ గల కారణం ఏంటంటే మన యొక్క ప్రతి మాటకి ఇంత వైబ్రేషన్ ఉంటుంది. ఆ వైబ్రేషన్ ద్వారా ప్రతి వర్డ్ ద్వారా మనం మాట్లాడే ప్రతి నుంచి మనం మాట్లాడే ప్రతిదీ ఒక అఫర్మేషన్ గా దాన్ని గుర్తించడం జరిగింది. దాని తర్వాత అతనికి నోబెల్ ప్రైజ్ ఇవ్వడం జరిగింది. అది ఎంత ఇంపార్టెంట్ కావడం జరిగిందంటే మన లైఫ్ లో చాలా సార్లు మనం మన తెలిసి తెలియక మన రిలేషన్షిప్ లో మన వైఫ్ అండ్ హస్బెండ్ కావచ్చు, పిల్లల పైన కావచ్చు, మన బాస్ పైన కావచ్చు, మన కొలీగ్స్ పైన కావచ్చు, మనం తెలిసి తెలియక ప్రతిరోజు ఎన్నో నెగిటివ్ వర్డ్స్ వాడడం జరుగుతుంది. ఆ వర్డ్స్ కాన్షియస్ గా అన్కాన్షియస్ గా మనం ఏం మాట్లాడినా ప్రతి దానికి ఒక అఫర్మేషన్ లా అది మన యొక్క మైండ్ లో దాని నుంచి రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. అది ఎలా రిజల్ట్ వస్తుందంటే ప్రతి వర్డ్ కి దానికి ఒక అఫర్మేషన్ గా అది పిలవడం జరుగుతుంది. దాంట్లో ఉన్న ఎనర్జీ అనేది దాని ఒక వైబ్రేషన్ అనేది చేంజ్ అవ్వడం జరుగుతుంది. నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. ఒక డాక్టర్ మొస మొసారా గారు ఏం చేశారంటే అతని ఒక ఎక్స్పెరిమెంట్ ద్వారా ఎస్ అతను ఎక్స్పెరిమెంట్ ద్వారా తను ఇలాంటి వాటర్స్ యొక్క కాన్షియస్నెస్ ఎక్స్పెరిమెంట్ చేసిన తర్వాత ప్రతి వర్డ్ అందులో నుంచి వాటిని యొక్క వర్డ్స్ చెప్పడం తర్వాత వాటి యొక్క రిజల్ట్ అనేది చేంజ్ అవ్వడం జరిగింది. వాటి యొక్క చేంజెస్ అనేది చూసినట్టు thank you చెప్పినట్టు ఈ ఈ రకంగా ఫొటోస్ అనేది ఒక పిక్చర్ అనేది చేంజ్ చేసుకోవడం జరిగింది. దాని గురించి ట్రూత్ గా లేకపోతే పీస్ఫుల్ గా I love you చెప్పినప్పుడు, ఎనర్జెటిక్ గా చెప్పినప్పుడు ఇలాంటి వర్డ్స్ అనేది చేంజ్ అవ్వడం జరిగింది. ఇలా వాటి యొక్క చేంజెస్ అనేది మారడం జరిగింది. కాబట్టి నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే ఇలా వాటి యొక్క పిక్చర్స్ అనేది మన ప్రతి వర్డ్ మనం ఏమైతే మనం మాట్లాడుతున్నామో దాని యొక్క చేంజెస్ అనేది అక్కడ మారడం జరుగుతుంది. My dear friends, మనం మన రిలేషన్షిప్ లో మన కెరియర్ లో కూడా మనం తెలిసి తెలియక నెగిటివ్ వర్డ్స్ యూజ్ చేయడం జరుగుతుంది. ఆ వర్డ్స్ ని తగ్గించుకొని మనకు అనుకున్న విధంగా మనం ఎక్కడైతే మన లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకుందాం అనుకుంటున్నామో పాజిటివ్ వర్డ్స్ పాజిటివ్ వేలో ఉండండి. మీరు ఎప్పుడు కూడా మీ మైండ్ లో కూడా చాలా మంది ఏమనుకుంటారు అంటే బయట ఎవరు చూడట్లేదు కదా, మనం లోపల ఒకటి సెల్ఫ్ టాక్ ఒకటి ఇన్నర్ టాక్ ఒకటి మాట్లాడడం జరుగుతుంది. అది కూడా ఎంతో ప్రమాదం అని ఇప్పుడు చూద్దాం. మన యొక్క మాటల ద్వారా ఎక్స్పెరిమెంట్ చేయడం జరిగింది. ఒక ట్రీస్ పైన కూడా ట్రీస్ కాన్షియస్ ఎక్స్పెరిమెంట్ చేయడం జరిగింది. ఆ ఎక్స్పెరిమెంట్స్ లో ఏం చేశారంటే ఈ యొక్క ఒక ఒక ట్రీకి వచ్చేసరికి దాని యొక్క పాజిటివ్ వర్డ్స్ లవ్ గురించి, హెల్త్ఫుల్ గురించి, లైటింగ్ గురించి దాని యొక్క పాజిటివ్ వర్డ్స్ దాని గురించి చెప్పడం జరిగింది. ఇంకొక దానికి వచ్చేసి దాని గురించి ఏం చెప్పకుండా నెగిటివ్ వర్డ్స్ దాని గురించి మాట్లాడడం ద్వారా ఒక సెవెన్ డేస్ తర్వాత దాని యొక్క పిక్చర్స్ అనేది ఇలా రావడం జరిగింది.
ఇలా పిక్చర్ చేంజ్ కావడానికి ఏంటంటే వైబ్రేషన్, మన యొక్క ప్రతి వర్డ్స్ కు వైబ్రేషన్ ఉందన్న విషయం మీరు కాన్షియస్ గా మీరు గుర్తించాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీ లైఫ్ స్టైల్లో మార్చుకోవాలంటే మన యొక్క వర్డ్స్, మన యొక్క ఫీలింగ్స్, మన యొక్క యాక్షన్ చేంజ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇది రైస్ కాన్షియస్ ఎక్స్పెరిమెంట్ అనడం జరుగుతుంది. ఇది ఒక ఎక్స్పెరిమెంట్ లో ఏం చేశారంటే <clears throat> మూడు బౌల్స్ లో రైస్ తీసుకున్న తర్వాత దేనికైతే లవ్ చెప్పారో మీరు ఇక్కడ చూస్తున్నారు, ఎంతో ఇది అలానే దాదాపు ఖరాబ్ కాకుండా ఎంతో నీట్ గా ఉండడం జరిగింది. దీనికి ఏం చెప్పని దాన్ని కూడా ఇలానే చేంజ్ అవ్వడం జరిగింది. ఏదైతే మనం దానికి హేటెడ్ అంటే నెగిటివ్ వర్డ్స్ యూజ్ చేసామో ఇక్కడ చూడండి, మీరు ఎక్కడైతే కాన్షియస్ గా దీనికి నెగిటివ్ వర్డ్స్ చెప్పడం జరిగిందో అది ఇలా ఇలా వేస్టేజ్ గా దాని యొక్క చేంజ్ చేసుకునేది. కాబట్టి మీరు <clears throat> మీ లైఫ్ స్టైల్లో మీరు ప్రతి వర్డ్ ఇంత చూజ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి అఫర్మేషన్స్ అంటే ఏంటి, మరి అఫర్మేషన్స్ ఎలా చెప్పి మన లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకోవాలని మీరు చూసినట్లయితే మన యొక్క వర్డ్స్, మన యొక్క ఫీలింగ్స్, మన యొక్క థాట్స్ ఏవైతే ఉంటాయో మన యొక్క thoughts is equal thoughts plus feelings affirmations. మన యొక్క థాట్స్, మన యొక్క ఆలోచనలు ఏమున్నాయి, మన ఫీలింగ్స్ ఏమున్నాయి, ఈ రెండింటిని జోడించి మనం మాట్లాడే ప్రతి మాట ఒక అఫర్మేషన్ గా చెప్పడం జరుగుతుంది. దాంతో పాటు మీరు చూసుకున్నట్లయితే self talk or inner talk be also be affirmations. ఏ విధంగా అంటే మనం లోపల ఫర్ ఎగ్జాంపుల్ మన ఒక రిలేషన్షిప్ లో కావచ్చు, ఒకరి గురించి మనం బయటనేమో నమస్తే అని చెప్పి మాట్లాడి లోపల తిట్టుకోవడం జరుగుతుంది. మన ఏదైతే మన లోపల ఇన్నర్ టాక్ జరుగుతుందో దానికి కూడా అది అక్కడ చేంజెస్ గా చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి మీరు మాట్లాడే ప్రతి మాట, మీరు చేసే ప్రతి వర్క్ కూడా పాజిటివ్ గా మీకు అనుకున్న విధంగా ఉంచుకుంటే మీ లైఫ్ స్టైల్ అనేది మీరు అనుకున్న విధంగా బెటర్ పొజిషన్ లో పొందొచ్చు. నెక్స్ట్ ఈయన చూసుకున్నట్లయితే మరి అఫర్మేషన్స్ ఎలా చెప్పాలని చూసుకున్నట్లయితే ఒక థాట్స్ ని ఫీలింగ్ రూపంలో అది ప్రజెంట్ యాక్షన్ మూడ్ లో చెప్పాలి. ఏ విధంగా అంటే చూడండి, ఇక్కడ నేను ఎగ్జాంపుల్ మీకు చూపిస్తాను. Thank you universe, మనం ఒకరికి thank you చెప్తున్నాం, I'm so happy. మన ఫీలింగ్ ఏంటి? హ్యాపీ ఫీలింగ్, సాటిస్ఫైగా ఉన్నాం. Now that I will maintain my perfect body weight, excellent immunity system. నా బాడీ గురించి ఎంతో ఎక్సలెంట్ ఇమ్యూనిటీ సిస్టమ్ గా నేను ఫీల్ అవడం జరుగుతుంది. Thank you universe, I'm so happy now that my ideal body weight is eighty kilograms by today. ఈ రోజు అంటే అది thank you చెప్తున్నాం, పాజిటివ్ చెప్తున్నాం. నౌ ఈ రోజు నా యొక్క ideal body weight eighty kilograms ఉందని చెప్పి నేను ఫీల్ అవుతున్నా. ప్రజెంట్ నా బాడీ వెయిట్ ఎయిటీ కేజీ ఉన్నా లేకపోయినా ఫ్యూచర్ గురించి నేను ఇక్కడ చెప్పినట్లయితే అది నా ఫ్యూచర్ గా మారడం జరుగుతుంది. I love exercising and eating healthy food. నేను ఎంతో ఎక్సర్సైజ్, ఈటింగ్ హెల్తీ ఫుడ్ గురించి ఇష్టపడడం జరుగుతుంది. I treat like a body temple. I love taking care of my health. నా హెల్త్ నేను ఎంతో కాన్షియస్ గా దాన్ని ప్రజెంట్ గా దాన్ని మంచిగా చూసుకోవడం జరుగుతుంది. Next I treat like body temple. I love taking care of my health. Thank you universe, I completely healed and healthy now. Once again I'm extended living a normal lifestyle. I always motivate to care my health and I'm massive action taker. I love myself and I, I have excellent relationship with myself. Thank you, such an amazing relationship with mom and dad, all family member regularly. I love spending quality time each and other, all family members regularly. ఇలా మన యొక్క పాజిటివ్ వర్డ్ చెప్పినట్లయితే వాటికి వాటి యొక్క కాన్షియస్ గా వాటి యొక్క మైండ్ సెట్ అనేది, వాటి యొక్క వైబ్రేషన్ అనేది చేంజ్ అవుతుంది. కాబట్టి మీరు మీ లైఫ్ లో కూడా మీరు కూడా ఎక్స్పెరిమెంట్ చేయొచ్చు. మీరు గిన ఈ యొక్క త్రీ బౌల్స్ ఇలా తీసుకొని రైస్ పరంగా, వాటర్ పరంగా మీరు ఎక్స్పెరిమెంట్ చేసినట్లయితే మీ చేంజెస్ మీరు ఖచ్చితంగా చూడడం జరుగుతుంది. My dear friends, affirmation చేస్తున్నప్పుడు మన ఒక లా ఆఫ్ అట్రాక్షన్ లో అఫర్మేషన్స్ కంప్లీట్ గా నేర్పించడం జరుగుతుంది. ప్రజెంట్ ఇది వీడియో కోసం ఇక్కడ చూపించిన విషయం ఏంటంటే, మీరు ప్రతి మాట్లాడే మాటకి ప్రతి ఒక్క దానికి ఒక వైబ్రేషన్ ఉంటుంది. ఆ వైబ్రేషన్ అనేది మీ పైన ఎఫెక్ట్ చూపిస్తుంది. కాబట్టి మీరు మాట్లాడే ప్రతి మాట కాన్షియస్ గా ఆలోచించి పాజిటివ్ వర్డ్స్ మాట్లాడినట్లయితే మన లైఫ్ స్టైల్లో మన యొక్క లైఫ్ స్టైల్ అనేది చేంజ్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ ఎవరికి షేర్ చేయండి.